చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ news24.
పెట్టండి.
5వ నంబరు ఉన్న sarpanch అభ్యర్థిగా గెలిపియాలి, సేవ చేసే ఒక అవకాశాన్ని కల్పించాలి. sarpanch గ్రామ 5వ నంబరు ఉన్న sarpanch అభ్యర్థిగా నన్ను గెలిపించాలని. sarpanch గ్రామ sarpanch గ్రామ మీ వంతు కూడా ఓటేసి sarpanch గ్రామ sarpanch అభ్యర్థిగా ये ताले का और ये गांव का डेवलपमेंट का आप ये सहकार करते।
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే. అందరికీ నమస్కారం. నా పేరు పరికిపండ్ల రామ్. నేను ఈ బసంతనగర్ గ్రామ sarpanch అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. నా యొక్క గుర్తు లేడీస్ పర్స్. కావున గ్రామ ప్రజలకందరికీ నేను పాదాభివందనం చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క లేడీస్ పర్స్ గుర్తుకి ఓటు వేసి నన్ను గెలిపించాలని, నేను ఈ యొక్క గ్రామ అభివృద్ధికి పాటుపడతాను. ఈ యొక్క గ్రామాన్ని డెవలప్ చేస్తాను. విద్య, ఉపాధి, పారిశ్రామిక, రైతులకు, వీళ్ళందరి అన్ని రంగాల వాళ్ళకి నేను సేవ చేస్తాను అని మీ యొక్క మీడియా ద్వారా ప్రజలకు అందరికీ ప్రమాణం చేస్తున్నాను. ఈ గ్రామ sarpanch అభ్యర్థిగా మొదటిసారిగా నేను ముందుకు వస్తున్నాను. గత పాలకులు ఏమి చేయలేదు ఈ గ్రామ అభివృద్ధికి. కావున మేము మా కుటుంబం నుంచి వెళ్ళి నేను ఈ గ్రామ sarpanch అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. కావున ప్రజలందరూ గమనించాల్సింది ఏమంటే, ఈ యొక్క అభివృద్ధిని ఎవరు చేయగలుగుతారు, ఎవరు ఏ నిధులు తీసుకొచ్చి ఇక్కడ విద్యకు కానీ వైద్యానికి కానీ ఏ సేవలు చేయగలుగుతున్నాయో గుర్తించాలి. మేము ఈ గ్రామంలో మొదటిసారిగా తిరుగుతుంటే చాలా ప్రజల సమస్యలు వినడం జరిగింది. వారికి ఒక మహిళలకు కాలేజ్ అని కానీ, మిగతా వృద్ధులకు ఒక హాస్పిటల్ అని కానీ, దాని తర్వాత చాలా వాడలలో మురికి వాడలు, ఇటువంటి వాడలు, దాని తర్వాత మురికి సంబంధించిన ఈ కాలువలు కానీ, వాటర్ సప్లై కానీ, వాటర్ ట్యాంకులు, ఇటువంటి చాలా సమస్యలు మేము గుర్తించడం జరిగింది. కానీ ఇవన్నీ ఎవరి ద్వారా సాధ్యమవుతాయని గ్రామ ప్రజలు ఆలోచించాలి. కావున ఈ యొక్క మీ ప్రజలకు అందరూ తెలియజేస్తున్నాను, మీరు ఈసారి నన్ను ఎంచుకుంటే నేను ఈ గ్రామంలో ఖచ్చితంగా ప్రమాణం చేస్తున్నాను, ఈ నేను చెప్పిన అన్నీ కూడా ఈ గ్రామంలో చేసి చూస్తాను. కావున అందరూ లేడీస్ పర్స్కి గుర్తుకు ఓటేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Vote for ladies purse, vote for Basant Nagar development.
ప్రజలందరికీ నమస్కారం. మా వారు రామ్ గారు సర్పంచ్గా మొదటిసారి పోటీలోకి దిగుతున్నారు. మీరు గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించి తనని గెలిపించాలని కోరుకుంటున్నాను. మాది పర్స్ గుర్తు 5వ నంబర్లో ఉంది.
ఖచ్చితంగా ఆయనని గెలిపిస్తే మేనిఫెస్టోలో ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడాను ఖచ్చితంగా చేయగలరని మేము హామీ ఇస్తున్నాము. ఆడపిల్లలు 10th అవ్వగానే కొంతమంది చదువులు మానేసి ఇంట్లోనే ఉంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా చదువుకోవాలి, చదువు కొనసాగించాలి. కరీంనగర్కి పెద్దపల్లి వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడే మనకి జూనియర్ కాలేజీ వచ్చిందంటే వాళ్ళు బాగా చదువుకోగలరు. ముఖ్యంగా చదువు, అది తర్వాత ఆరోగ్యానికి సంబంధించి జనరల్ హాస్పిటల్ కూడా మేము పెట్టించగలము. మినరల్ వాటర్ ప్లాంట్, ఇంకా రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్, ఇవన్నీ పనులు చాలా. నేను అసలు ఇంట్లో నుండి అసలు బయటికే రాను. అయినాను ఈ sarpanch పదవి గురించి నేను బయటికి వచ్చి ఇవన్నీ చూశాను, చాలా చూశాను. ఇవన్నీ ఖచ్చితంగా నేను మా వారితో సహకారంతో నేను ఖచ్చితంగా ఈ పనులన్నీ చేయించగలనని నేను అనుకుంటున్నాను.